భారత జట్టులో చాలా పెద్ద అన్యాయం జరుగుతోంది, జరిగింది, ఫ్యూచర్లో జరగబోయేది ఎవరికైనా ఉంది అంటే సంజు శాంసన్కి. BCCI ఇంత అద్భుతమైన మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ని ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తుందో ఎవరికీ తెలియదు. వన్ డౌన్ బ్యాట్స్మెన్ గాను సంజు శాంసన్ అద్భుతాలను సృష్టించగలడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన టీమిండియాలో సబ్ సభ్యుడైన సంజు ప్రస్తుతం స్వరాష్ట్రమైన కేరళలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అయితే ఈ నేపథ్యంలో చాలామంది తనని ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగారు. శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్లో ఆడిన సంజు ఆశించినంత మేర రాణించలేకపోయాడు. ఇక కేరళ క్రికెట్ లీగ్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న సంజు మీడియా ప్రతినిధులతో అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చాడు. వన్డేలలో చోటు దక్కకపోవడంపై ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకు తనదైన శైలిలో బదులిచ్చాడు. మనం పోరాటం అనేది చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తాం. నేను ఎప్పుడూ కూడా అత్యద్భుతమైన క్రికెట్ ఆడటానికే ప్రయత్నిస్తూ ఉంటాను. కానీ ఒక్కొక్కసారి పరిస్థితిని అర్థం చేసుకోకపోవడం వల్ల, మరికొన్నిసార్లు ప్రత్యర్థులు మనకన్నా బలంగా ఉండడం వల్ల, మరికొన్నిసార్లు అందరూ దీన్ని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదృష్టం అనే ఒక చిన్న భాగం ఉంటుంది. దాన్ని మనం ఖచ్చితంగా నమ్మాలి. జట్టుకు ఎంపిక చేసినప్పుడు వెళ్ళి ఆడటం నా పనిగా నేను పెట్టుకున్నాను. ఏదేమైనా కూడా జట్టు బాగా ఆడితే మన పని అయినట్టే. అయితే జట్టు లక్ష్యం నెరవేరిందా లేదా అనేది ముఖ్యం. నా చేతిలో లేని వాటి గురించి నేను ఆలోచించి నా ఆరోగ్యాన్ని, ఆటని రెండింటిని పాడు చేసుకోను. నేను ఎప్పుడు పాజిటివ్గా ఉంటాను. ఒకవేళ నన్ను సెలెక్ట్ చేయకపోయినా కూడా నాకన్నా బాగా ఆడేవాళ్ళు జట్టుకు దొరికారని నేను గట్టిగా నమ్ముతాను. అంతకన్నా ప్రస్తుతానికి నేనేమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను అంటూ సంజు తనదైన స్థాయిలో చెప్పుకొచ్చాడు.